హలో అండి అందరికి. కొందరి ఇంట్లో తల్లి కొడుకులే గుసగుసలు పెడుతుంటారు.
భార్య
భార్య బయట ఉన్నప్పుడు వాళ్ళు లోపల గుసగుసలు పెట్టడం, భార్య లోపల ఉన్నప్పుడు వాళ్ళు బయట వచ్చి గుసగుసలు పెట్టడం.
అందరూ
అందరూ ఒకటే దగ్గర ఉన్నప్పుడు అన్ని విషయాలు అందరికీ సమానంగా తెలియాలి కదా. ఇంకా సపరేట్ ఆమెకు కాకుండా మీరు మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముంటది? అంత సంసారానికి సంబంధించిన విషయాలు అయితే ఆమెను పక్కకు పెట్టి ఆమెకు తెలియకుండా మీరు ఇద్దరే మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే ఉండదు కదా. ఇట్లాంటి వాళ్ళు మీ ఇంట్లో కూడా ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అన్ని
తన ముందు తన దగ్గర మాట్లాడితేనే కదా తనకు కూడా బరువు బాధ్యత అని తెలుస్తుందనే ఉద్దేశంతో పాజిటివ్గా ఆలోచించవచ్చు కదా. ఆమెకేంది చెప్పడం అని మీరెందుకు వెనకాల నిర్ణయాలు తీసుకోవడం? ఈ రోజు గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారేమో కానీ రేపు రేపు ఆ పని కోడలికి కూడా తెలుస్తుంది కదా. అప్పుడు ఏమనుకుంటది? అప్పుడు తెలియకుండానైతే దాచరు కదా ఎవ్వరు. అందుకే మంచిగా ఉన్నప్పుడే ఇది ఇట్లా చేద్దాం అది అట్లా చేద్దామని ఆమె కూడా చెప్తే బాగుంటది కదా. ఇంటి కోడలు అన్న విషయం మైండ్లో పెట్టుకొని ఈ రోజు మనం చెప్పకపోయినా రేపైనా ఆమెకు తెలుస్తుంది అనే ఉద్దేశంతో ఉంటే ఇట్లాంటివి ఏవి జరగవు. ఇంకా కొందరు ఫీల్ అవుతారు, మేమేంది చెప్పేది, తెలిసినప్పటికే తెలుస్తుంది మాకేంటి అని అనుకుంటారు. అట్లా అనుకోవడం కన్నా ఇప్పుడే చెప్తే మీకు కూడా విలువ ఉంటుంది కదా, చెప్పిరు అని ఆమెకు కూడా ఒక నమ్మకం ఉంటుంది కదా మీరంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మనింటి ముచ్చట్ల కోసం please subscribe my channel. Bye.